నీ కొరకు నా కొరకైనా అర్పణ చేసుకున్నారు. నీవు ఆలోచిస్తున్న చెడు తలంపులకు యేసయ్య శిరస్సు పైన ముళ్ళ కిరీటం పెట్టబడిందబ్బా. నువ్వు చేతులతో చేస్తున్న తప్పులకు యేసయ్య చేతులకు మేకులు కొట్టబడ్డాయి. ఈరోజు నువ్వు ఎక్కడైతే వెళ్ళకూడని స్థలాలకు వెళ్తున్నావయ్యా, నీ కొరకు యేసయ్య కాళ్ళు జతపరచబడి మేకు కొట్టబడింది. యేసయ్య వీపు పైన అంటండి 5400 గాయాలు ఉన్నాయంటండి. యేసయ్య 39 కొరడా దెబ్బలు నీ కొరకు భరించారు. ఎందుకు తెలుసా? రోమా ప్రభుత్వం ప్రకారం అంతే కొట్టాలి. ఒకవేళ రోమా ప్రభుత్వం ప్రకారం కనుక ఒక 100 కొరడా దెబ్బలు అయితే యేసయ్య నీ కొరకు అది కూడా భరించేవారు. ఇందుకే ఆ కొరడా దెబ్బలకి విషపు ముళ్ళుండేదంటండి అంచున. యేసయ్య వీపు పైన అట్లా కొట్టినప్పుడు, లాగినప్పుడు యేసయ్య మాంసం ముద్ద ముద్దలుగా బయటకు వచ్చిందంటండి, ముద్ద ముద్దలుగా. ఒక చరిత్రకారుడు చెప్పిన మాట ఏంటి తెలుసండి? యేసయ్య కొరడా దెబ్బలు భరిస్తూ ఉన్నప్పుడు ఒక కొరడా దెబ్బ అనుకోకుండా అలా కడుపులోకి, యేసయ్య కడుపులోనికి వెళ్ళిపోయిందంటండి. వెళ్ళిపోయి ఆ కొరడా దెబ్బని ఇట్లా బయటికి లాగగానే యేసయ్య పేగులు బయటకు వచ్చాయంటండి. అది చదివినప్పుడు నేను భయంకరంగా ఏడ్చా, ప్రభా ఏముందయ్యా నాలో ఏముందని, మాలో ఏముందని ఇంతగా మమ్మల్ని ప్రేమించారయ్యా, ఇంకా ఆయన బాధ పెడతావా? ఈరోజు నువ్వేం సమర్పణ చేశావు దగ్గర నుండి దేవునికి? ప్రభా నా పాప జీవితాన్ని ఇస్తున్నానయ్యా, మిమ్మల్ని ఎంతో బాధ పెట్టానయ్యా. అందుకే నీ మారిన మనసు యేసయ్యకిస్తే యేసయ్య నీ హృదయం అనే సింహాసనంలో ఆసీనుడై నిన్ను నడిపించి నిన్ను ఆశీర్వదిస్తారు. హల్లెలూయా. ఆయన రక్తము వలన మనకు విమోచనం అనగా మన అపరాధములకు క్షమాపణ దొరికింది. ఈరోజు ఎవరి అపరాధములైతే పాపములైతే క్షమించబడతాయో వారు ఇక్కడ నుండి ఈ రోజు నుండి ఆశీర్వాదానికి వారసులుగా ఇక్కడ నుండి వెళ్తారండి.